హలో బ్రో, మీ పేరు?
విష్ణు.
విష్ణు. బ్రో, వరుణ్ సందేశ్ గారిది Conistable ట్రైలర్ రిలీజ్ అయింది రీసెంట్ గా, చూసారా బ్రో?
చూసాం బ్రో.
ఎలా అనిపించింది బ్రో?
అది ఒక సైకో థ్రిల్లర్ లాగా ఉంది. అంటే మాస్కులు పెట్టుకొని చంపే సీక్వెన్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఒక అండర్ డాగ్ స్టోరీ లాగా స్టోరీ నడుస్తుంది అనిపిస్తుంది. సో ట్రైలర్ ఇంకా సినిమా ఎలా ఉందో చూడాలి.
ట్రైలర్ అయితే ఇంట్రెస్టింగ్ అనిపించింది బ్రో?
ఇంట్రెస్టింగ్ అనిపించింది.
అంటే వరుణ్ సందేశ్ గారు ఫస్ట్ టైం యాక్షన్ గా మూవీ తీస్తున్నారు. అంటే ఆయన మనం లవర్ బాయ్ గానే చూసాం ఇప్పటి వరకు అయింది. కానీ ఇందులో first and full and length action movie తీస్తున్నారు. ఆయనకి యాక్షన్ మూవీ సెట్ అయితే అనుకోవచ్చు?
ఎవరికైనా సెట్ అవుతారు బ్రో. యాక్టర్ మంచి యాక్టరే కాబట్టి, యాక్టింగ్ బాగానే చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది. డైరెక్షన్ ఎలా అనిపించింది బ్రో? ట్రైలర్ చూసారు కదా, డైరెక్షన్ ఎలా అనిపించింది మీకు?
అదే ఒక థ్రిల్లర్ స్టోరీకి సైకోపాత్ స్టోరీకి ఎట్టుంటుందో అట్ట ఒక అండర్ డాగ్, ఒక నార్మల్ conistable వచ్చేసి ఒక పెద్ద కేసు సాల్వ్ చేయడం లాంటిది సినిమా కానీ.
ఇందులో conistable రోల్ ప్లే చేస్తున్నారు వరుణ్ సందేశ్ గారు. Conistable గా ఆయనకి సెట్ అయింది అనుకోవచ్చు ఆ గెటప్ గానీ అది?
అయింది బ్రో, ఖచ్చితంగా అయింది బ్రో. ఆయన మంచి యాక్టర్, చాలా మంచి యాక్టరే. చాలా సినిమాలో చూసాను. కాకపోతే డిఫరెంట్ గా ట్రై చేశాడు, అది మంచి పనే.
వరుణ్ సందేశ్ గారికి లాస్ట్ కొన్ని మూవీస్ నుండి హిట్స్ లేవు, ఫ్లాప్స్ లో ఉన్నాడు. మరి ఈ మూవీతో ఏమైనా కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఉందా?
ఇయ్యచ్చు బ్రో. సినిమా బాగుంటే ఖచ్చితంగా ఇస్తారు. ట్రైలర్ బాగుంది, సినిమా ఇంకా బాగుంటే ఖచ్చితంగా ఇస్తారు.
వరుణ్ సందేశ్ గారు ఎలాంటి మూవీస్ తీస్తే మీరు చూడాలనుకుంటున్నారు బ్రో?
ఒక ఇంపాక్ట్ఫుల్ రోల్ ఒక పెద్ద సినిమాలో ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఫైనల్ గా ఆడియన్స్ కి ఏం చెప్తారు బ్రో Conistable movie గురించి?
ట్రైలర్ బాగుంది, సినిమా బాగుంటే చూడండి ఖచ్చితంగా.
Thank you bro.